ఆళ్లగడ్డలో ఆల్ఫా కాలేజ్ సమీపంలో ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. రెండు ప్రైవేట్ ట్రావెల్ బస్సులు ఒకదానికొకటి ఢీకొని ముగ్గురు మృతి చెందగా ఇరవై ఆరు మంది గాయపడ్డారు. తిరుపతి నుండి హైదరాబాద్కు వెళ్తున్న Jagan travels bus, Srikrishna travels bus ఢీకొన్నాయి. జగన్ ట్రావెల్స్ బస్సులోని ఒకరు, శ్రీకృష్ణ ట్రావెల్స్ బస్సులో ఇద్దరు అక్కడికక్కడే మృతి చెందారు. బస్సులో ఇరుక్కున్న మృతదేహాలను పోలీసులు బయటకు తీస్తున్నారు. గాయపడిన ఇరవై ఆరు మందిని మూడు అంబులెన్సులలో ఆళ్లగడ్డ ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు.
మీరు ఎక్కడి నుంచి వస్తున్నారు?
ఆ, తిరుపతి నుంచి వస్తున్నాను. అది బస్సు అందరూ పడుకొని ఉన్నాము. సడన్గా లెఫ్ట్కి దిగి కాలువలో దిగిపోయింది బస్సు. వెనక నుంచి ఎవరో గుద్దారని చెప్పారు. ఇంకా మెల్లగా బస్సు నుంచి దిగడానికి హాఫ్ అన్ అవర్ టైం పట్టింది.
మొత్తం ఎంతమందికి గాయాలయ్యాయి?
దాదాపు బస్సులో ఉన్న అందరికీ అయినాయి. నాకు తెలిసి ముగ్గురు నలుగురు చనిపోయారని చెప్పారు.
వెనక నుంచి అంటే వెనక ఏదైనా
శ్రీకృష్ణ ట్రావెల్స్ అని బస్సు.
వెనక నుంచి ఏదైనా తగిలినట్టు మీకు అనిపించిందా అక్కడ?
అనిపించింది. బస్సు టోటల్ కిందకి దిగిపోయింది, కాలువలోకి దిగిపోయింది.
హలో nandyal news ten, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా WhatsApp number nine eight four nine seven double zero eight six ఫైవ్కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా నంద్యాల న్యూస్ టెన్ ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.